రిమ్స్ డైరెక్టర్ మొండి వైఖరి.
తెలంగాణ ప్రభుత్వం దళితులపై జరుగుతున్న దహనకాండకు వ్యతిరేకంగా ఈ రోజు గరిడేపల్లిలో మానవహారం చేయడం జరిగింది. మూడెకరాల భూమి ఇస్తామని చెప్పి ఉన్న భూమిని లాక్కోవడమే కాకుండా ఎన్నికల సమయంలో మూడెకరాలు ఇస్తామని హామీ ఇచ్చి ఆ హామీని నిలబెట్టుకోకుండా ముఖ్యమంత్రి కేసీఆర్ దళితులకు వ్యతిరేకంగా చూస్తున్నారని ఎంఆర్పీఎస్ జిల్లా కార్యదర్శి మందభిక్షం మాదిగ అన్నారు.
గత నెల ఏడవ తారీఖు నుండి నిన్నటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి రిలే నిరాహార దీక్షలకు కూడా మొద్దు నిద్రపోతున్న ఈ గవర్నమెంటు ఈరోజు మానవహారం ద్వారా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. ఏదైతే దళితులు అరవై సంవత్సరాల నుంచి తమ అధీనంలో ఉంచుకొని పనిచేసుకుంటున్నటువంటి భూముల్ని గవర్నమెంట్ లాక్కొని దళితులకు భూమి మూడు ఎకరాలు ఇస్తున్నటువంటి సీఎం గారు ఉన్న భూమిని లాక్కుంటున్న విధానాన్ని ఎంఆర్పీఎస్ తీవ్రంగా ఖండిస్తుంది. ఈరోజు ఈ విషయాలు మానవహారం ద్వారా మేము గవర్నమెంట్ వారికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇస్తానన్న మూడు ఎకరాలు ఇవ్వకుండా ముప్పై గుంటలు, పది గుంటలు, ఇరవై గుంటలు ఉన్నటువంటి భూమిని గవర్నమెంట్ లాక్కుంటూ ఇస్తానన్న డబుల్ బెడ్రూములు ఇవ్వకుండా, ఇస్తానన్న మూడు ఎకరాలు ఇవ్వకుండా దళితులందరినీ దగా చేస్తున్న ఈ గవర్నమెంట్కు గత నెల ఏడవ తారీఖు నుండి నిన్నటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన